సత్యాసత్యాలు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. Thank you అండి. మీ అందరికీ Kreesthu విజయం అనే మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
సమయము చాలా విలువైందండి. మీకు తెలుసో లేదో, డబ్బులు నష్టపోతే మళ్ళా తెచ్చుకోవచ్చు, వెనక్కి సంపాదించుకోవచ్చు. బంగారం పోయినా మళ్ళా కష్టపడి సంపాదించుకోవచ్చు. సమయం వెనక్కి వెళితే మళ్ళా తిరిగి రాదు. డబ్బు వస్తుంది, బంగారం వస్తుంది, ఇంకేదైనా వస్తుంది. అందుకనే పౌలు గారు ఏం చెప్తాడంటే, అజ్ఞానుల వలె కాక, that means a foolish, like a foolish, మూర్ఖంగా అజ్ఞానంగా కాకుండా లైక్ ఏ వైజ్ మెన్, జ్ఞానుల వలె సమయాన్ని సద్వినియోగపరుచుకోవాలి. మీకు మరలా చెప్తున్నా, ఒక విధంగా మీ చేతులు పట్టుకొని చెప్తున్నా అనుకోండి, క్రమశిక్షణ చాలా అవసరం. క్రమశిక్షణ లేని భక్తి భక్తే కాదు. యేసయ్య కోసం మనం ఎదురు చూడాలి కానీ మన కోసం యేసయ్య ఎదురు చూడకూడదు. సీఎం మన కోసం ఎదురు చూడ్డు, మనం సీఎం గారి కోసం ఎదురు చూడాలి, ఎప్పుడు వస్తాడా ఎప్పుడు వస్తాడా అని. అట్లాగే ప్రభు ఆయన మాటలు ఎప్పుడు మొదలవుతాయా, పాటలు ఎప్పుడు బిగిన్ చేస్తారా, చర్చి ఎప్పుడు స్టార్ట్ అవుతుందా అని ఎదురు చూడాలి. నా బిడ్డలు ఎప్పుడు వస్తారా అని దైవజనుడు ఎదురు చూడకూడదు. Also it is the sin. క్రమశిక్షణ లేని భక్తి భక్తి కాదు, దేవుడు దాన్ని మెచ్చడు. ఈ రోజని కాదండి, ప్రతిరోజును దృష్టిలో ఉంచి చెప్తున్నా. ఒకవేళ ఈ రోజు ఎవరైనా లేటుగా వస్తే పాస్టర్ గారు నన్ను ఉద్దేశించి అన్నారేమో అనుకోకండి. మీరు బ్రతికుండగా ఒక్క ఆదివారం కూడా మిస్ అవ్వను ప్రభువా అని దేవునికి ప్రమాణం చేసుకోండి. ఒక్క సండే, ఈవెన్ వన్ సండే, ఒక్క సండే కూడా ప్రభువా నీ సన్నిధిని నేను పోగొట్టుకోజాలను. మీ కుటుంబ జీవితంలోనికి ఆశీర్వాదము, అభివృద్ధి చూడగలుగుతారు మీరు. నేను చెప్పినవి చెయ్యండి. ఫస్ట్ క్రమశిక్షణ.
సెకండ్, లైఫ్లో ఒక్క సండే కూడా నేను మిస్ అవను ప్రభువా, నా ప్రాణం పోతే తప్ప. సండే మిస్ అయ్యాము అంటే పాపం, పాపం చేశావు. ప్రాణం మీదకొస్తే తప్ప యాక్సెప్టెడ్, లేవలేని స్థితి అయితే తప్ప, మంచంలో ఉంటే తప్ప, never miss it, I mean Sunday. ఈ విషయాల్ని మనం క్రమశిక్షణగా చేసుకోగలిగితే మీ పిల్లలు చక్కగా చదువుకుంటారు. మీ కుటుంబములో రుణభారము దానంతటికదే నెమ్మదిగా తీసివేస్తాడు దేవుడు, మనకు తెలియదు. నిన్న జాషువా డానియల్ గారి మెసేజ్లో ఒక మాట విన్నాను నేను. ఆయన్ని పరీక్షించిన డాక్టర్ చెప్పాడంట, నీ వయసును బట్టి నీ వెన్నుపూసకు సంబంధించి ఒక రోగం అనేటువంటిది వచ్చింది, బలహీనత వచ్చింది. అయితే దైవజనుడు ప్రార్థన చేసి, ప్రభువా మరి ఎప్పుడు ఆయన ఊర్లు ప్రయాణం చేస్తూ ఉంటాను కదా, ఎట్లాగా ప్రభువా అని ఆయన ప్రత్యేకముగా కొన్ని దినాల పాటు తన జబ్బును బట్టి ప్రార్థన చేశాడంట. ఆయన చెప్పింది ఏంటంటే, తనకు తెలియకుండానే it is disappeared, అది మాయమైపోయింది, ఏమైందో తెలియదు. తర్వాత చెక్ చేయించుకుంటే ఏమీ లేదని చెప్పారంట. ఏమైంది మరి? మన దేవుడు చాలిన దేవుడు, మనకు చాలిన దేవుడు, ఏదైనా చేయగలిగిన దేవుడు. మనం నమ్మి తీరాలి. హల్లెలూయా. ఒంటి నిండా బంగారమున్నను అవి నీకు సాటి రాగలదా? ఒంటి నిండా బంగారమున్నను అది నీకు సాటి బంగారమా యేసయ్యా, బంగారమా నీవే యేసయ్యా, నీవే నాకు చాలును యేసు, నీవే నాకు. అందరు పాడదాం.
మళ్ళీ నీవే నాకు చాలును యేసు. అందరూ నీవే నాకు చాలును యేసు. మళ్ళీ నీవే నాకు చాలును యేసు, నీవే నాకు చాలును యేసు. హల్లెలూయా. రాత్రికాల సమయంలో చాలా చక్కని విషయాలు ప్రభు మనకు నేర్పించాడు. మీలో చాలా మంది మిస్ అయ్యారు. మనది విశ్వాసుల సంఘం, నామకార్థ సంఘం కాదు కదా. విశ్వాసుల సంఘం ఆదివార క్రైస్తవులాగా తయారైపోతున్నారు మీరు కూడా. ఆదివారం మాత్రమే చర్చిలో కనపడతాము, బుధవారం కుదిరితే వస్తాం, శనివారం కూడా కుదిరితే చూద్దాం అన్నట్టుగా తయారైపోయారు. అది మంచిది కాదండి. నేను మరలా చెప్తున్నాను, దేవుని సంఘ క్రమములో బుధవారం, ఆదివారం ఎంత ముఖ్యమో బుధవారం కూడా అంతే ముఖ్యం, శనివారం కూడా ముఖ్యం. నిజం చెప్పాలంటే దేవుని అగ్ని మీలోకి రావాలంటే ఆది అపోస్తులు ఆది సంఘములో ప్రతిరోజు చర్చిలో కూడుకున్నారంట. హల్లెలూయా. ఏం చెప్పారు మరి? ఆది సంఘము అంటే ముందుగా సంఘం ప్రారంభించినప్పుడు ఏం చేశారంట? ప్రతిరోజు ఎవ్రీడే ఎవ్రీడే ప్రేయరే. మరి మనకి ఇక్కడ ఏం జరుగుతుంది? కష్టం వస్తేనేమన్నా దేవుడు ఇరవై నాలుగు గంటలు నీకు కాపలా కాయాలి, వాచ్మెన్ లాగా. కాపాడయ్యా కాపాడయ్యా కాపాడు, నన్ను ఒక్కడనైనా మా ఆయన్ని కాపాడు, మా ఆయన ఒక్కడే మా పిల్లల్ని కాపాడు. కాపాడితే చాలా విద్య కావాలి, విద్య వస్తే చాలా బుద్ధి కావాలి, బుద్ధి వస్తే చాలా వయసు, ఉద్యోగం, వ్యాపారం, లాభం, ఇవన్నీ కావాలి, ఆయన కావాలి. కానీ నువ్వు మాత్రం దేవుని దగ్గరకు వచ్చి ఒక రెండు గంటలు కూర్చోటానికి ఇష్టం లేకపోయిన పరిస్థితి. ఎట్లా ఎట్లా మల్టీఫుల్ అనేది ఎట్లా వస్తుంది? మల్టిఫై ఎట్లా అవుతావు? అభివృద్ధి ఎట్లా వస్తుంది? బ్లెస్సింగ్ ఎలా వస్తుంది? ఊరికే వచ్చి వెళ్తే వస్తుందా? నామకార్థ క్రైస్తవ్యాన్ని విడిచిపెట్టండి. ఆదివారం మీలో చాలామంది ఆదివార క్రైస్తవులే. ఇదేంటి నాకు చాలా బాధగా ఉంది ఆ మాట చెప్పాలంటే. నేను లెక్క చెప్పాలి, రాత్రి మీకు చూపించాను. మీ మీద మంద కాపరి కాచే కాపరి లెక్క అప్పగించ వలే లెక్క అప్పగించే వాని వలె మిమ్మలను కాస్తున్నాడు అని చదువుకున్నాం.
కాపరి నేను ఏం చేయాలి? మీ గురించి నేను లెక్క చెప్పాలి. కొన్నిసార్లు మీకు ప్రశ్న కాదు, నాకు ప్రశ్న వేస్తాడు యేసయ్య. ఈ బిడ్డకు నువ్వు చెప్పాల్సింది చెప్పావా? బుధవారం రాకపోతే హెచ్చరించావా? శనివారం రాకపోతే పిలిచేవా? నేర్పించేవా? సరిగా నేర్పించేవా నా బిడ్డలకి అని ప్రభు నన్ను అడుగుతాడు. మీరు జాగ్రత్తగా దేవునిలో ఎదగాలి. బుధవారం కూడా కొంచెం దూరమైన పల్లెలో నుంచైనా రావాలి, రావాలి, రావటం నేర్చుకోవాలి, ఇష్టపడాలి. చీకటైనా, వర్షమైనా, ఎండైనా, కాస్త దూరమైనా రావాలి. మనము ఏదో హాజరు చేసుకోవటానికి రావట్లా, ఏదో మనం అట్లా అటెండెన్స్ వేయించుకుని వెళ్ళటానిక కాదు. ఇది ఆత్మ సంబంధంగా దేవునిలో మనం కట్టబడుతున్నాం. పరలోకం ఊరకనే ఎలా వస్తుంది? పరలోకం అంటే ఏదో వచ్చి వెళ్తే వస్తుందా? మన దేవుడు చాలా ప్రేమ చూపిస్తున్నాడు మన పట్ల, గుర్తుంచుకోండి. మీకు చాలాసార్లు చెప్పాను, ఆయన almighty God, the one side love of mother, ఏమండి, that one side burning fire. ఆయన రోషము కలిగిన వాడు అగ్ని, కానీ మరొక వైపు స్తన్యమిచ్చు తల్లి లాంటి ప్రేమ చూపిస్తాడంట మన మీద. హల్లెలూయా. మనం నీతిమంతులము కాదు. సరే, ఈ మాటలు మీ హృదయాల్లో మీరు భద్రపరచుకోవాలని కోరుకుంటున్నాను. ఇంకొక మాట మీకు గుర్తు చేసి, అది ఈ ఈ రెండు మాటలు గుర్తుంచుకోండి. శరీరము వలన డాగుపడిన వస్త్రము. సరే వినండి నాన్న, వినండి, అందరు వినండి. ఈ వచనంలో రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి అవిశ్వాసులకు సంబంధించినది మొదటి పాఠం, రెండవది విశ్వాసికి సంబంధించినటువంటిది. రెండు విషయాలు ఉన్నాయి. వీలుని బట్టి మనం ఈ రెండు విషయాలు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం, సరేనా? అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించుడి. అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించండి. విశ్వాస జీవితంలో విశ్వాసములో ఎదుగుచు, విశ్వాసములో పెంపొందుచు, విశ్వాసి ఏం చెయ్యాలి? అగ్నిలో నుండి కొందరిని బయటకు లాగాలట. ఈ మాట ఇంతకు ముందు వినలేదు అన్న వాళ్ళు చేయొత్తండి. ఇప్పుడు మనం చదువుకున్న వాక్యం అందరు విన్నారా? శుభాన్ని విన్నావా? మా చెయ్యెత్తమంటున్నాడు. వినని వాళ్ళు చెయ్యొత్తండి ఈ మాట. ఇంతవరకు ఈ మాట వినలేదు అన్నవాళ్ళు బహుశా చాలామందికి ఈ మాట పరిచయం ఉండదండి. విశ్వాసం ఏమనుకుంటాడంటే, ఎంతసేపటికి చాలామంది విశ్వాసులు ప్రార్థన చేసుకుంటాము, వాక్యం వింటాము, చాలాసార్లు మనము, మన కుటుంబము, మన పిల్లలు, మన రక్షణ, మన దీవెన, మన ఆశీర్వాదము, మనము ఏసయ్యా నాయన నా బిడ్డ, ఏసయ్యా నా బిడ్డ, లేకపోతే ఏసయ్యా నా భర్త, ఏసయ్యా నా భార్య, అయ్యా నాయన ఇదిగో నా పిల్లలు నాయన, నా కుటుంబం నాయన, ఇదే పనిలో చాలామంది విశ్వాసులు ఉంటారు. అయితే అది నేను తప్పని చెప్పను, కానీ నీ మీద మరొక బాధ్యత మోపబడి ఉంది. ఏం చెయ్యాలంట? నీవు కనీసం నీ జీవితంలో ఒక్కరినైనా అగ్నిలో నుంచి లాగినట్టుగా లాగి రక్షించావా? అసలు ఏమిటి అగ్ని? What is this fire? Where is this fire? ఈ అగ్ని చాలా భయంకరమైంది, చాలా భయంకరమైన అగ్ని. ఎంత భయంకరమైందంటే ఏమండి, ఈ అగ్నిలో కలిగే బాధ సంబంధమైన పొగ ఏజెస్ ఆఫ్ ఏజెస్ రైజింగ్, యుగ యుగాలు అది లేస్తానే, ఎక్సలేటెడ్, లేస్తూనే ఉంటుంది, పైకి వెళతానే ఉంటుంది, పురుగు చావదు, అగ్ని ఆరని అగ్ని. ఇది చాలా భయంకరమైనటువంటి అగ్ని గురించి యూదా భక్తుడు మనకి తెలియజేస్తున్నాడు. జాగ్రత్త, నీ పక్కనే ఉన్న వాళ్ళు ఈ అగ్నిలోకి వెళ్ళబోతున్నారు, నీ ఎదురింటి వాళ్ళు ఈ అగ్నిలోకి వెళ్ళబోతున్నారు, నీతో స్నేహం చేస్తున్నారే వాళ్ళు ఈ అగ్నిలోకి వెళ్ళబోతున్నారు, నీ రక్త సంబంధులు ఉన్నారే ఈ అగ్నిలోకి వెళ్ళబోతున్నారు. అయ్యో చాలా భయంకరం. ఆ రోజున వాళ్ళు నీ వైపు చూస్తారు, అగ్నిలోకి వెళ్ళినా నిన్ను చూస్తారు. ఒక్కసారైనా నన్ను హెచ్చరించావా నా మిత్రుడా, నా బంధువా?
చాలా భయంకరమైన అగ్ని. కాలిపోవటం ఉంటుందా? ఖాళీ అయిపోద్దా? నో. ఆరిపోవటం ఉంటుందా? నో. ఆరటం లేదు, కాలటం లేదు. కాలలేక ఆరలేక యాతన పడుచుంటినయ్యా. ఓ స్నేహితులారా, బంధువులారా, నా మాట వినండి. ఓ స్నేహితులారా, బంధువులారా, రక్త సంబంధులారా, నా పరిస్థితి వినండి. యాతన పడుచుంటినయ్యా, కలలేక ఆరలేక యాతన పడుచుంటినయ్యా, యాతన పడుచుంటినయ్యా, కలలేక ఆరలేక యాతన పడుచుంటినయ్యా. ఓ స్నేహితులారా, బంధువులారా, రక్త సంబంధులారా. ఏమండి, ఆ రోజున వాళ్ళ అగ్నిలోకి వెళ్ళి ఇట్లా కేకలేస్తుంటే ఆ రోజు నీవు ముఖం చిన్నబుచ్చుకోవాల్సి వస్తుంది. అయ్యో, నేను ఒక్కసారైనా నా బంధువుకు నేను యేసయ్య గురించి చెప్పలేదే, నా స్నేహితురాలికి చెప్పలేదే, నా క్లాస్మేట్కి చెప్పలేదే, మా పక్కింటి వాళ్ళకి చెప్పలేదే యేసయ్య గురించి. అయ్యో ఎంత భయంకరమైన శిక్షలోకి, అయ్యో నేను ఒక్క మాట చెబితే నమ్ముకునే వాళ్ళేమో కదా అని ఆ రోజు నువ్వు సిగ్గుపడతావు. విశ్వాసిగా నువ్వేం చేయాలి? కొందరినైనా అగ్నిలో నుంచి లాగాలి. ఎంతసేపు నీ ఇల్లు, నీ వాకిలి, నీ పిల్లలేనా? నశించే ఆత్మల పట్ల భారం ఉందా? విశ్వాసం ఏం చేయాలి? అగ్నిలో నుంచి లాగాలి. భయంకరమైన అగ్ని అది, the eternal fire. The Bible says that is the eternal fire. Bible ఏం చెప్తుంది? అది భయంకరమైన అగ్ని.
నిత్యాగ్ని. ఏమండి, దాని నుంచి తప్పించగలిగినటువంటి వాడు ఎవరో తెలుసా? ప్రభు అయిన యేసయ్యే. యేసు రక్తము నిన్ను ఆ నిత్యాగ్ని నుంచి తప్పిస్తుందమ్మా. ప్రభు దగ్గరకు రండి. యేసు ప్రభు సత్యదేవుడు, నీకోసం ప్రాణం పెట్టాడు. తల్లి, ఆయన నమ్ముకో, నువ్వేమీ డబ్బులు చెల్లించక్కర్లా. యేసయ్య నమ్ముకో, డబ్బులు కట్టాలా? Bible చెప్తుంది. ఆ మళ్ళా మూల వాక్యం చదవండి. ఏం చేయాలి? అగ్నిలో ఆయన అందరూ చూస్తుండగా ఒలీవల కొండ నుండి ఆరోహణమైపోయి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత శిష్యులంతా కూడా ఇంచుమించుగా నూట ఇరవై మంది ఒక గదిలో ఒక ఇంట్లో తలుపేసుకొని ప్రార్థన చేస్తున్నారు. ప్రార్థన చేస్తా ఉండగా మరలా జరిగింది ఒక సంఘటన. ఏంటంటే పరిశుద్ధాత్మ వారి మీదికి దిగింది. But what is that? ఏంటది? ఇప్పుడు ఇక్కడ ఎలా ఎలా అగ్ని నాలుకలుగా, అగ్ని నాలుకలుగా విభాగించబడి ఒక్కొక్కని మీద వ్రాలెను అని వ్రాసి ఉంటుంది. హల్లెలూయా. ఇది అపోస్తుల కార్యంలో చూస్తాం. ఇప్పుడు ఇప్పుడు పరిశుద్ధాత్మ ఏ రూపం దాల్చాడు? అగ్ని. యేసయ్య దగ్గర ఏ రూపం ఉంది? చాలా శుతిమెత్తనగా ఉండే చక్కగా పరిశుద్ధమైన తెల్లని పావురము, స్మూత్గా చక్కగా ఆయన మీదకి రెక్కలాడిస్తూ అట్లా అంటి అంటున్నట్లుగా ఆయన మీద అట్లా ఉరాలింది. మనుషుల మీద ఏం ఉరాలింది? అగ్ని ఉరాలింది. కారణం ఏంటి? అగ్ని ఉరాలటానికి మనుషుల్లో పాపమున్నది. పాపమును కాల్చేయడానికి, ఆ చెత్త కాల్చేయడానికి అగ్నిగా పరిశుద్ధాత్ముడు వచ్చాడు. యేసులో ఏ పాపము లేదు. అందుకే పరిశుద్ధమైనటువంటి తెల్లటి చక్కటి పావురం వచ్చి ఆయన మీద ఉరాలింది. మనుషుల మీద అగ్ని దిగాల్సి వచ్చింది. అగ్ని ఏం చేస్తుంది? కాల్చేస్తుంది. చెత్తను కాల్చేస్తుంది, పొట్టును కాల్చేస్తుంది, పనికిరాని దాన్ని కాల్చేస్తుంది. ఇది భౌతికంగా కాల్చబడుట. ఇక్కడ ఇలాగ కాల్చబడకపోతే, పరిశుద్ధపరచబడకపోతే నిత్య అగ్ని ఎదురు చూస్తుంది.
ఈ చిన్న అగ్ని నీలోకి రావాలి. ఈ అగ్ని నిన్ను పరిశుద్ధపరచాలి. ఈ అగ్ని నిన్ను కాల్చాలి, నిన్ను మార్చాలి, నిన్ను రక్షించాలి. ఇది ఒక అగ్ని, పరిశుద్ధాత్మ అగ్ని. ఈ అగ్ని నీ మీదకొస్తే నిత్యాగ్నిలో కాలిపోకుండా నువ్వు తప్పించుకుంటావు. కొందరు నువ్వేం చేయాలి? కొందరు నువ్వేం చేయాలి? సేవ్ చేయాలి, రక్షించాలి. ఎక్కడి నుంచి? నిత్యాగ్ని నుంచి. భారముందా? భారం వచ్చిందా? ఏం భారం వస్తుందండి? తెల్లారు లెగిస్తే హృదయం అంతా ఏదో ఒక బాధ, ఎవరి మీద ఒకరి మీద కోపం, ఎవరి మీద ఒకరి మీద కక్ష, ఎవరి మీద ఒకరి మీద ద్వేషం, ఎవరి మీద ఒకరి మీద ప్రేమ లేనితనం. ఇంకా నీకు ఇతరుల కోసం ప్రార్థన చేసే భారం ఎక్కడి నుంచి వస్తుంది? యేసయ్య మీకు ఎప్పుడు చెప్తాను, మహారోధనతో కన్నీళ్లతో ప్రతిరోజు ప్రార్థన చేసేవాడు. ఎందుకని? ఆయన హృదయము పరిశుద్ధమైనది. మనుషులందరి కోసం ఆయన భారం కలిగి ఉన్నాడు. కన్నీరుగార్చి ప్రార్థన చేశాడంట. ఏమండి, ఆ భక్తి, ఆ విధానం నేర్చుకున్నావా? నాన్న జీవితంలో నేను చూసేవాడిని బాల్యం నుంచి కూడా. నాకు తెలిసి ఆయన ఎప్పుడు ప్రార్థన చేసినా మూలుగులతో ప్రార్థన చేసేవాడు. నాన్న ఏడుస్తూ ప్రార్థన చేసేవాడు. ఏదో పోయినట్టుగా ఏడుస్తుండేవాడు. ఎప్పుడు ఏడుపు లేకుండా, కనీసం ప్రయాణం చేసే ప్రార్థన అయినా సరే. మీకు అర్థమైందా? చిన్న ప్రార్థన, అయ్యా నేను ఇదిగో తెనాలి వెళ్తున్నా, లేకపోతే ఇదిగో పెదపల్లి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇంటికి, ప్రయాణం చేసే ప్రార్థనలో కూడా ఆయన కన్నీటితోనే ప్రార్థన చేసేవాడు. వీళ్ళు రక్షించగలుగుతారు కొందరిని. కొందరిని రక్షించాలంటే ఎలా రక్షించగలవు? ఏమండి, మన మాటలు చెప్తాం రండి అని, వాళ్ళు వినరు. మరి ఏం చేయాలి? దానికి తోడుగా అగ్ని పోయి ఏదో అగ్నికి ఆజ్యం అన్నట్లుగా ఏం చేయాలి? కన్నీటితో ప్రార్థన చేయాలి, భారముతో ప్రార్థన చేయాలి. అసలు నీలో ఒక భారం ఉండాలి. నశించిపోతున్నారే నీ కుమార్తె, నీ కుమారుడు, ఏమండి నీ సంతానం రక్షణ లేకుండా వాళ్ళు నరకంలోకి వెళ్ళిపోతున్నారే, భారం ఉందా? చాలాసార్లు ఎందుకు భారం తెచ్చుకుంటామండి? అయ్యో పిల్లలకు ఉద్యోగం లేదండి, వ్యాపారం లేదండి, తినటానికి లేదండి, ఉండటానికి లేదు. ఈ భారం మాత్రం ఉంటుంది మనకి.
రక్షణ భారం లేదు. యూదా తన పత్రికలు ఏం చెప్తున్నాడు? కొందరినైనా అగ్నిలో నుంచి లాగండి, ఇది మీ డ్యూటీ. చెప్పండి, యేసును గురించి చెప్పండి, సిలువను గురించి చెప్పండి, అలాగే కన్నీటితో ప్రార్థన చెయ్యండి. మనం ఏం చేయాలంటే కొందరినైనా అగ్నిలో నుంచి లాగినట్టుగా లాగాలి. అగ్నిలో కాలుతంటే నీ కళ్ళ ముందు చూస్తా ఊరుకుంటావా? వెంటనే లాగుతావు కదా. మరి రేపు నీ కళ్ళ ముందే చాలామంది నీతో ఉన్న వాళ్ళే అగ్నిలోకి వెళ్ళబోతున్నారు. ఆలోచించావా ఎప్పుడైనా? నువ్వేం చేయాలి? నువ్వేం చేయాలి? హెబ్రీ పత్రిక పదవ అధ్యాయం ఇరవై నాలుగు, కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక ఒకనిని ఒకరు హెచ్చరించుచు ప్రభువు దినము సమీపించుట చూచిన కొలది మరి ఎక్కువగా సమాజముగా కూడండి. మీలో ఏమండి, ఆయన మరి ఈ ప్రవచనంగా ఎందుకు ప్రవచనాత్మకంగా ఈ మాట చెప్పాడో చూడండి. ఇది అక్షరాలా జరుగుతుంది. ఇప్పుడు దాకా ముందంతా నేను చెప్పింది అదే. మీలో కొందరు సమాజముగా కూడుట మానుతున్నారు, అంటే సంఘముగా కూడుట మానుతున్నారు అని చెప్పి Bible చెప్తుంది. నిజమే కదా? వాక్యం ఎంత సత్యం. మరి ఏం చేయాలి? మీరు మానుకోబాకండి, సమాజముగా కూడుట మానకండి. సరే, అక్కడ మనం మొదట్లో చదువుకున్న కాడ రెండో భాగంలో వారి శరీర సంబంధమైన అపవిత్రత అన్న దగ్గర ఆ డాగు పడిన వస్త్రము లేక అంగీ అని ఉందండి. అంటే దాని గురించి కూడా కొంచెం వివరించాలనుకుంటున్నాను కానీ టైం లేదు. సరే, కొందరు కొందరిని నీవు రక్షించాలంటే కొందరు మానుకున్నట్లుగా నీవు సంఘముగా కూడుట ప్రార్థన చేయటం మానుకోకూడదు. ఇంకా నువ్వేం చేయాలంటే ఇంకా ఇంకా ఎక్కువ చేయాలంట. ఏంటది ఇంకా ఎక్కువగా? బుధవారమే కాదు, శనివారమే కాదు, ఆదివారమే కాదు, సోమవారం కూడా, మంగళవారం కూడా, గురువారం కూడా, శుక్రవారం కూడా ఇంకా ఎక్కువగా చేయండి అని Bible చెప్తుంది. సైతాను మనల్ని డైవర్ట్ చేశాడు, ఇంకా తక్కువ చేస్తున్నాడు. మీకు అర్థమైందా సైతాడు ఎంత మోసగాడు? ఇది ఒక సాతాను తంత్రం. అంత్య దినాల్లో అపాయకరమైన కాలం అంటే ఇదే. అపాయకరమైన కాలం అంటే సత్యం తెలుసు కానీ మోసపోతాం. ఇప్పుడు ఈ సత్యం మనకు తెలుసు. ఏంటది? అంత్య దినాల్లో ఇంకా ఎక్కువగా కూడుకోవాలి అని Bible చెప్తుందని తెలుసు. కానీ సైతాన్ మన ఎట్లా మోసం చేస్తున్నాడు? ఇంకా తగ్గిపోయేటట్టు చేస్తున్నాడు.
చూసారా సైతానుడు ఎంత తెలివైన వాడు. మనకు తెలిసిన దేవుడు ఒకవైపు మనల్ని హెచ్చరిస్తున్నా మనల్ని ఏం చేస్తున్నాడు? సంఘముగా కూడుట ఇంకా తగ్గేటట్టుగా చేస్తున్నాడు, ప్రార్థనలో తగ్గిపోయేటట్టుగా చేస్తున్నాడు, సహవాసంలో తగ్గిపోయేటట్టుగా చేస్తున్నాడు.
మన channel నుండి వచ్చే ప్రతి వీడియో కూడా మీరు ఖచ్చితంగా like కొట్టండి. ఓకే, మీరు రాయగలిగితే తప్పనిసరిగా comment కూడా వ్రాయండి. ఇది ఎవరు మర్చిపోకండి. మీకు వీలైతే దేవునాత్మ మిమ్మల్ని ప్రేరేపిస్తే ఇంకొక నలుగురికి దాన్ని share చేయండి. ఇది మన channel గ్రోత్కు చాలా ఉపయోగపడుతుంది. నేను చాలాసార్లు ఈ విషయాన్ని మీకు చెప్పాను, గుర్తుంచుకోండి. మన Kreesthu విజయం ఛానల్లో క్రైస్తవ సంబంధితమైనటువంటివి వార్తా విశేషాలనండి, వర్తమానాలనండి, మరి సాక్ష్యములు అనండి, ఇలాగా కొన్ని కొన్ని ఇంకా రకరకాలైనటువంటి కథనాలు మీకోసం మేము ప్రసారం చేస్తున్నాం. ఈ విషయం మీకు తెలుసు. మన ఛానల్ని మీరు చాలా బాగా ఆదరిస్తున్నారు. అనతి కాలంలోనే మరి లక్ష అరవై ఐదు వేల మంది సబ్స్క్రైబర్స్ వచ్చారంటే అది దేవుని మహాకృప, అట్లాగే మీ ప్రేమ. అయితే మరొకసారి నేను సవినయంగా మీకు తెలియజేసుకునేది ఏంటంటే, మీరు తప్పనిసరిగా like చేయటం మర్చిపోకండి, comment రాయటం మర్చిపోకండి. అది ఏ వీడియో అయినా Kreesthu పక్షంగానే ఉంటుంది, ఇది మర్చిపోకండి. ఎందుకంటే మరి అనేకులు ఆ వీడియోను చూడాలంటే కాస్తంత వెరైటీగా చూడగానే ఏంటో చూద్దామబ్బా అనిపించేలాగున టైటిల్స్ పెట్టాలి అని ప్రతి క్రియేటర్ కూడా అనుకుంటాడు. అందులో తప్పు కూడా లేదు. కనుక ఒక్క మన Kreesthu విజయం ఛానలే కాదండి, మన క్రైస్తవ సంబంధితమైన ఏ channel వచ్చినా కూడా మీరు like చేయండి, share చేయండి, ఆ channel అభివృద్ధికి సహకరించండి. తప్పేముందండి? ఒక విధంగా మీరు వాళ్ళకి సహాయపడ్డట్టే కదా.